ఎండవేడిమి తీవ్రతరం అవుతున్న తరుణంలో ప్రజలకు త్రాగునీరుకు ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు జిల్లా సిపిఐ కార్యదర్శి మర్రి వెంకటస్వామి. సాగునీరందక రైతుల పంటలు ఎండిపోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం చోద్యం చూస్తుందంటూ దుయ్యబట్టారు. కరీంనగర్ బద్దం ఎల్లారెడ్డి భవన్లో మీడియాతో మాట్లాడిన మర్రి కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై నిప్పులు చెరిగారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల మూలంగా రాష్ట్రంలో దొరల పాలనను అంతమొందించేందుకే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని, కాంగ్రెస్ ప్రభుత్వం సైతం పరిపాలన పట్ల, ప్రజా సమస్యల పట్ల పూర్తి స్థాయిలో దృష్టి సారించడం లేదన్నారు. నాలుగు నెలలు గడిచినా అధికార యంత్రాంగంపై నియంత్రణ ఇంకా రాలేదన్నారు. ప్రజా సమస్యలను గాలికి వదిలేసి మంత్రులంతా ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. వేసవి కాలం ప్రారంభమై ఎండలు తీవ్రమవుతున్నా ఒక ప్రణాళిక లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తున్నదని, ఇప్పటికే గ్రామాల్లో త్రాగునీరుకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని, యాసంగి పంటలు వేసిన రైతులు సాగునీరు అందక కాల్వల్లో నీరు నిలుపుదల చేయడంతో పంటలు ఎండిపోతున్నాయని, రైతుల బాధలను పట్టించుకోకపోవడం సరైంది కాదని అన్నారు. ఎగువ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టుల నుంచి దిగువలో ఉన్న మిడ్ మానేరు, ఎల్ఎండి ఇతర ప్రాజెక్టులకు నీళ్లు తెప్పించి రైతులను ఆదుకోవాలని కోరారు.
గత ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ యొక్క నియంతృత్వ పోకడలను, అరాచకాన్ని, అవినీతికి వ్యతిరేకంగా ప్రజల్లో వెల్లువెత్తినటువంటి వ్యతిరేకత, జీరో స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెసు ప్రత్యామ్నాయంగా ఏర్పడి ఏదో కాంగ్రెసు చాలా సొక్కమైంది, నీతివంతమైనటువంటి పాలన అందిస్తుందని ప్రజలు భావించి కాంగ్రెస్ ఓటు వేయలే. ఈ నియంతృత్వ ప్రభుత్వాన్ని కేసీఆర్ దొరల పాలనను అంతమొందిస్తే తప్ప ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం జరగదు అనే ఉద్దేశంతో ప్రజలు భావించి ఎక్కడికక్కడ కాంగ్రెసు అతుకుల బొంతైనా ఇతర పార్టీల నుంచి వలసలు, టికెట్ల వ్యవస్థ జరిగినా తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్కు ఓటేసి మెజార్టీ ఇచ్చారు. నాలుగు నెలలు గడిచింది. ఈ ప్రభుత్వానికి అధికార యంత్రాంగం పైన నేటి వరకు కూడా నియంత్రణ కొరవబడింది. ప్రజల సమస్యలను పూర్తిగా గాలికి వదిలేసి కేవలం మితిమీరిన ప్రజాస్వామ్యంతో కాంగ్రెస్ మంత్రివర్గంలో ఎవరికి వారే యమునా తీరే అనే విధంగా అసలు ఇంత ఎండలు వేసవి వచ్చింది, మంచినీళ్ళు అందాలి గ్రామాల్లో, తాగడానికి నీళ్ళు ఉండాలా, పంటలు చేతికొచ్చేటువంటి పంటలు సాగునీరు అందించాల్సిన దానిని పూర్తిగా విస్మరించి పట్టించుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు.